Thirty five years దాటిన తర్వాత ఆడవారిలో ప్రేగ్నేన్సి రావాలని అనుకుంటున్నారా? తొమ్మిది విషయాలు మీరు గుర్తుంచుకోవాల్సింది. ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు ఏమేం చేయాలి? సో ఇది ఈరోజు వీడియోలో నేను మీకు చెప్పబోతున్నా. నేను doctor Sujatha Vellanki. Welcome to my channel. So age thirty five years అనేది ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు after thirty five years pregnancy గురించి మనం మాట్లాడుకుంటున్నాము అనేది ముందుగా చూసుకుంటే, ఆడవారిలో పుట్టుకతో ఒక సబ్సెట్ ఆఫ్ ఎగ్స్తో పుడతామన్నమాట. వయసు పెరిగే కొద్దికి పెద్ద మనిషి అయిన తర్వాత నుంచి మళ్ళీ పీరియడ్స్ ఆగిపోయే వరకు, అంటే ఆ fifteen years to forty five years age వరకు ఎవ్రీ మంత్ పీరియడ్ వచ్చినప్పుడు ప్రతి నెల ఒక థౌజండ్ ఎగ్స్ అనేవి మెచ్యూర్ అవటం స్టార్ట్ అవుతుంది. దాంట్లో నుంచి వన్ ఎగ్ మాత్రం రిలీజ్ అవుతుంది ప్రెగ్నెన్సీ రావటానికి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది గుడ్లు చనిపోతూ ఉంటాయి. ఈ పేస్లో నెలకి ఒక థౌజండ్ ఎగ్స్ చనిపోతూ ఉండి over a period of life time మనకు ఉపయోగపడేలాగా పనికొచ్చే విధంగా ఉండేవి ఒక ఫోర్ హండ్రెడ్ ఎగ్స్ వరకు మాత్రమే ఉంటాయి. మిగిలినవన్నీ చనిపోతూ ఉంటాయి. So by the time thirty five years age వచ్చేటప్పటికి పుట్టినప్పుడు ఉన్న ఎగ్, దాన్ని మనం రిజర్వ్ అంటాం. ఆ ఎగ్ రిజర్వ్లో దగ్గర దగ్గర fifty percent of the reserve అయిపోతుంది అనమాట. So if you're planning to get pregnant after thirty five, మీరు ఆల్రెడీ థర్టీ ఫైవ్ క్రాస్ అయ్యి ఉంటే ఏం చేయాలి? మీరు థర్టీ ఫైవ్ కన్నా ముందు ఉన్నారు అంటే in your twenty five twenty six ఇయర్స్లో ఉన్నారు, బట్ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అంటే కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయినాక నిదానంగా, అంటే ఎందుకు పోస్ట్పోన్ చేసుకుంటారు ప్రెగ్నెన్సీస్ అనేది చూసుకుంటే, లేట్గా మ్యారేజెస్ అవటం, ఏదన్నా స్టడీస్ మీద ఉండటం, జాబ్ చేసుకోవటం, కొంచెం సెటిల్ అయ్యి ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఎర్న్ చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాము, ఇటువంటి రకరకాల కారణాల వల్ల పోస్ట్పోన్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? So first and foremost thing, మనం ఆ ఎగ్స్ నంబర్ కానీ ఆ తగ్గిపోతున్నప్పుడు కానీ వాటి క్వాంటిటీని కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందిలో అన్హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వలన నార్మల్గా తగ్గిపోయే ఆ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయే ప్రాసెస్కి కొంచెం ఫాస్ట్గా చనిపోతుంటాయి. బాడీలో ఎక్కువ టాక్సిన్స్ ఉన్నాయి, ఆ ఎక్కువ బ్యాడ్ కాంపోనెంట్స్ ఉన్నాయి అనుకోండి మీ బాడీలో, అవి వెళ్ళి ఎగ్ మీద ఎఫెక్ట్ పడి వాటి ఎగ్స్ ఫాస్ట్గా చనిపోతూ ఉంటాయి. సో అందుకే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తున్నప్పుడు బాగా తక్కువ ఎగ్ కౌంటు, ఏఎంహెచ్ లెవెల్స్ బాగా తగ్గిపోవటం, ఇటువంటి even twenty three twenty four years దగ్గర కూడా మేము చూస్తూ ఉన్నాం అనమాట. ఆ రకమైన డిఫరెన్సెస్ రాకుండా ఉండటం కోసం మీరు పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఆరోగ్యకరమైన ఆహారం.
సో నేను తినే ఫుడ్ బాగానే ఉంటుంది, హెల్దీగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది. రైట్ డైట్ తీసుకోవటం ఇంపార్టెంట్. మనం తీసుకుంటున్న ఫుడ్లో అసలేం తినట్లేదండి, బ్రేక్ఫాస్ట్ తినము, లంచ్ తినము, ఓన్లీ నైట్ ఒక్కసారి చపాతీ తింటాము, ఇట్లా కొంతమంది చెప్తుంటారు. హెల్దీ ఫుడ్ ఆరోగ్యకరంగా ఉండాలి, రైట్ అమౌంట్ ఆఫ్ న్యూట్రియంట్స్ వెళ్ళాలి. ఈ న్యూట్రియంట్స్ ఏంటంటే మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి వెళ్ళి సెల్ దగ్గర మీ ఆ బాడీలో ఉండే టాక్సిన్స్ వెళ్ళి సెల్ మీద ఎఫెక్ట్ పడి సెల్ డ్యామేజ్ చేయకుండా ఈ యొక్క కవచం లాగా హెల్ప్ చేయాలి. సో ఇటువంటి antioxidants, folic acid, vitamin C, vitamin E ఇట్లా ఎక్కువగా ఉండే ఫుడ్స్ని మనం హెల్దీ ఫుడ్స్ తీసుకోవటం అనేది మనం ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రెండోది స్ట్రెస్ మేనేజ్మెంట్. ఎప్పుడు కూడా ఎక్కువగా ఒత్తిడికి లోనైనప్పుడు కూడా బాడీలో ప్రొడ్యూస్ అయ్యే టాక్సిన్స్ వలన కూడా ఎగ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కనుక స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. సో దీర్ఘకాలికంగా ఏదో వన్ డే నిద్రపోలేదు, ఒకరోజు మనకి ఎక్కువ వర్క్ ఉంది ఆఫీస్లో అనుకుంటే పర్లేదు, కానీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉండేలా చూసుకోవాలి. ఒక స్టడీలో నర్సెస్ నర్సింగ్ చేస్తున్న వాళ్ళని యూకేలో స్టడీ చేయడం జరిగింది. సో వీళ్ళల్లో ఎవరైతే ఎక్కువ టైం, ఎక్కువ నంబర్ ఆఫ్ నైట్ షిఫ్ట్స్ చేస్తున్నారు, ఎక్కువ టైం తక్కువ సమయం పడుకుంటున్నారు, ఒక వన్ అవర్ లెస్ పడుకుంటున్నారు, వాళ్ళల్లో ఎగ్ క్వాలిటీ రిజర్వ్స్ తగ్గటం అనేది చూడటం జరిగింది. సో మన లైఫ్లో ఉండే మన ప్రొఫెషన్ బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి, మనం తీసుకునే నిద్రను బట్టి కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఎగ్ రిజర్వ్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సో మంచిగా స్ట్రెస్ తగ్గించుకోండి, హెల్దీ డైట్ తీసుకోండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుని వీలైనంత వరకు హైడ్రేటెడ్గా ఉండండి. వాటర్ కూడా ఒక రకమైన న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్ కింద పనిచేస్తుంది. సెల్లో వాటర్ కాంపోనెంట్ ఉన్నప్పుడు టాక్సిన్స్ వెళ్ళి లోపలికి వెళ్ళినా ఆ సెల్లో ఆ వాటర్ వల్ల అది డైల్యూట్ అవుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ ఎగ్ లోపల ఉండే మన ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ మీద పడకుండా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్ మనం చూసుకునేది exercise levels. Regular frequent exercises చేసుకోవటం వలన కూడా బాడీలో మెటబాలిజం ఎక్కువగా ఉన్నప్పుడు మంచి గుడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి కనుక ఎగ్స్ తొందరగా చనిపోయే ప్రాసెస్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే రోజు రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంక్రీజ్ చేసుకోగలుగుతారు, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, దాన్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఇంక్రీజ్ చేసుకుంటే కూడా మనకి వెయిట్ రిడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది, మనకి నిద్ర బాగా వస్తుంది, బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. తద్వారా మనకి ఎగ్ క్వాలిటీ కూడా తొందరగా డిల్ I mean తొందరగా ఎగ్స్ చనిపోకుండా ఉండే ప్రాసెస్ని మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ ఇంటేక్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఎక్కువగా ఈ మధ్యలో ఆడవారిలో కూడా చూస్తూ ఉన్నాము, సర్వసాధారణంగా ఉంది. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి, డిలే చేసుకుందాము అనుకుంటున్నప్పుడు ఈ ఆల్కహాల్ ఇంటేక్, స్మోకింగ్ని పూర్తిగా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ యొక్క వీటి యొక్క ఎఫెక్ట్స్ వలన కూడా ఎగ్స్ తొందరగా చనిపోయే అవకాశాలు మనం గుర్తిస్తూ ఉంటాం. And most important thing, seventh thing ఏంటంటే సప్లిమెంట్స్ తీసుకోవటం. మన ఎగ్స్ కావాల్సిన న్యూట్రియంట్స్ రిజర్వ్ మనం చక్కగా పెట్టినప్పుడు ఆ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్, ముఖ్యంగా folic acid, zinc, coenzyme Q ten, vitamin D supplements తీసుకుంటూ ఉండటం వలన ఎగ్ క్వాలిటీ తగ్గించుకోకుండా మనం ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒక పేషెంట్ నిన్న నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు నా దగ్గరికి టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చారు. టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినప్పుడు తనకి eggs number around two and three మాత్రమే ఉంది, ఏఎంహెచ్ అరౌండ్ వన్ ఉండింది. సో వీళ్ళు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి తక్కువ ఎగ్ క్వాలిటీ, తక్కువ ఎగ్ రిజర్వ్ ఉంది, so plan your pregnancies early అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇమీడియట్గా వాళ్ళు ట్రీట్మెంట్కి వెళ్లకుండా కొంతకాలం న్యాచురల్గా ట్రై చేద్దాము, కొంతకాలం ఐయుఐ చేయించుకుందాం, ఇట్లా రకరకాల మెడికేషన్స్ అండ్ ట్రీట్మెంట్స్ తీసుకోవటం జరిగింది. సో ఒకసారి నేను వాళ్ళు తను కన్సీవ్ అయ్యి మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటం కోసం మన దగ్గరికి వచ్చారు. సో రిపోర్ట్స్ అన్నీ రివ్యూ చేసి చూస్తే తను ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు folic acid, ultra co coenzyme Q ten, మనకి వైటమిన్ డి సప్లిమెంటేషన్, ఈ మెడికేషన్స్ అన్నీ కూడా వాడుకున్నారు. నేను ఫస్ట్ ఇనీషియల్ కన్సల్టేషన్కి వచ్చినప్పుడు నేను ఇచ్చిన సప్లిమెంట్స్ గైడ్ అంతా కూడా ఫాలో అయ్యారు. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ స్కాన్ రిపోర్ట్స్లో చూస్తే ఎక్కడైతే తన egg count two and four ఉండిందో ఆ కౌంట్ చాలా మంచిగా ఇంప్రూవ్ అయ్యి ఎయిట్ అండ్ ఫోర్ వరకు వచ్చినాయి అనమాట. సో ఆ టైంలో she did she I U I చేయించుకుని they conceive natural they conceived with I U I process and they have a child and they came for a second child. First time two thousand నైన్టీన్లో మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మెడికేషన్స్ అండ్ సప్లిమెంట్స్ ఇచ్చారు, వాటితో we conceived and now we want a second child, please give us the supplement advice now అని చెప్పి వచ్చారనమాట. సో న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ కూడా మనకి ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అండ్ ఎయిత్ థింగ్ మీరు చూసుకోవాల్సింది మీ వెయిట్. ఎప్పుడూ కూడా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు, ఇంకా మీరు ప్రెగ్నెంట్ కాలేదు అనుకుంటున్నప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వెయిట్ చెక్లో పెట్టుకోవటం. మీ యొక్క ఐడియల్ బాడీ మాస్ ఇండెక్స్ నార్మల్గా అరౌండ్ థర్టీ పైన ఉన్న వాళ్ళని బిఎంఐ మనం ఒబీస్ అట్లా చెప్తూ ఉంటాం. Twenty four to twenty nine అప్పుడు ఓవర్ వెయిట్ అంటాం. ప్రెగ్నెన్సీస్ ఇంకా రాలేదు, ప్లాన్ చేసుకోవాలి, వీలైనంత వరకు ఇండియన్ పాపులేషన్లో ఆ బిఎంఐ ట్వంటీ ఫోర్ కన్నా తక్కువగా పెట్టుకోవటానికి ట్రై చేయండి. సో తక్కువ వెయిట్ ఉండి బాగా తక్కువ వెయిట్ అంటే forty kgs forty five kgs అని కాదు, తక్కువగా అంటే మీ హైట్కి సరిపడా ఉన్న వెయిట్లో మీరు ఆ B M I twenty two twenty four దగ్గర మెయింటైన్ చేసుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే ఆ పెరిగే వెయిట్ ఏదో ఆ couple of kgs of weight ప్రెగ్నెన్సీలో పెరిగినప్పుడు బేబీ హెల్తీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. స్టార్టింగే హై ఎక్కువ వెయిట్ తోటి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అక్కడ మనకి ఏమవుతుందంటే ఈ వెయిట్ ఉన్నప్పుడు ఎక్కువ వెయిట్ పెరగలేరు. ఏమన్నా మనకు ఫుడ్ తిందాము, బేబీకి ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్, ఏమన్నా డైట్ తీసుకుందాం అనుకుని కానీ ప్రెగ్నెన్సీలో షుగర్ కానీ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఉమ్మనీరు ఎక్కువగా ఉండటం. సో వెయిట్ మేనేజ్మెంట్ కూడా important if you are planning to get pregnant after thirty five. And the most important thing, the last thing, ninth thing I would like to tell you is fertility preservation. చాలామంది ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటే ఎగ్ ఫ్రీజింగ్ అంటే మీరు థర్టీ ఫైవ్ దాకా వెయిట్ చేసి మీ ఎగ్స్ అన్ని fifty percent of the eggs చనిపోయిన తర్వాత అప్పుడు మనం ట్రీట్మెంట్ కానీ ప్రాసెస్ కానీ స్టార్ట్ చేసుకోవాలి అనుకునేది కన్నా కూడా when you are young twenty four twenty five years age దగ్గరే మీ యొక్క ఎగ్స్ని మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోండి. అంటే మ్యారేజ్ చేసుకోవాలి అనేది ఏమీ లేదు, ఎగ్స్ని మాత్రం స్టోరేజ్ చేసి పెట్టుకోండి. సో చ అంటే ఎక్కువగా ఏంటిది సెలబ్రిటీస్ చేయించుకుంటున్నారు, బాగా డబ్బులు ఖర్చు అవుతుంది, ఇది మనకెందుకులే, ఇప్పుడు మనకు ప్రెగ్నెన్సీ రాకపోతే కదా అనేది. ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అనేది Infertility ఉన్న వాళ్ళకి కాదు, మీకు ప్రెగ్నెన్సీ కలగటానికి కష్టం అవుతుంది కాబట్టి ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ కాదు. మీ ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉండాలి కాబట్టి, అంటే even if you plan at thirty five years age, మీరు అర్లీగా ఇరవై నాలుగు సంవత్సరాల దగ్గర ఎగ్స్ ఫ్రీజ్ చేసుకున్నారు, ఇరవై ఆరు సంవత్సరాల దగ్గర ఎగ్స్ ఫ్రీజ్ చేసుకున్నారు. సో అప్పుడు ఆ ఏజ్లో ఉన్న ఎగ్స్ మీ ప్రెగ్నెన్సీ కూడా, దో మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ దగ్గర ప్రెగ్నెంట్ వచ్చినా మీ ఎగ్ ఏజ్ ఆ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. సో యంగర్ ఏజ్ ఉన్న వాళ్ళ ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీస్ తొందరగా వస్తే పుట్టే పిల్లలకి కూడా హెల్త్ కాంప్లికేషన్స్ రిస్క్ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏజింగ్ తక్కువ, ఏజింగ్ ప్రాసెస్ తక్కువగా ఉంది కాబట్టి ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ కానీ, పిల్లలకి డయాబెటీస్, హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ కానీ ఇవన్నీ కూడా తక్కువగా ఉంటుంది. జనరల్గా అడ్వైస్ ఎలా చెప్తా అంటే అంటే ఇది చాలామంది ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అనగానే ఎవరికైనా తెలిస్తే ఏమనుకుంటారు, ఇంట్లో ఒప్పుకుంటారో లేదో, వీళ్ళని అడగాలి వాళ్ళని అడగాలి, రిస్క్ ఉంటాయి, కాంప్లికేషన్స్ ఉంటాయి, ఇట్లా భయపడుతూ ఉంటారు. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే వన్స్ your ఫైనాన్షియల్గా you start earning, మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది అని అనిపించినప్పుడు కొంత అమౌంట్ మీరు ఎలా అయితే ఇన్సూరెన్స్ ఇట్లా కట్టుకుంటున్నారో అట్లా కొంత అమౌంట్ దీనికి పెట్టుకుని around twenty six twenty seven years దగ్గర ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ చేసుకున్నారనుకోండి, మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, న్యాచురల్గానే ట్రై చేయండి. రావట్లేదు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్, అక్కడ మనం ట్రీట్మెంట్స్ కోసం ఇబ్బంది పడి స్ట్రెస్ పడి ఒత్తిడికి లోనయ్యి కష్టపడాల్సిన అవసరం లేకుండా మీరు ఆల్రెడీ బ్యాంక్ చేసుకున్న మీ ఎగ్స్ తోటి ఆ ఏజ్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. So if you are planning your pregnancy after thirty five years, మీరు already thirty five years cross చేసి ఉన్నట్టయితే diet changes, exercise changes, life style changes, sleep pattern, supplements ఇవన్నీ కూడా చేసుకోవటం వలన ఆ ఎగ్స్ తొందరగా చచ్చిపోయే ప్రాసెస్ని కొంతవరకు హాల్ట్ చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అదే you are before thirty five అంటే ఒక twenty six twenty seven years దగ్గరే ఉన్నారు మీరు, కానీ కొంచెం లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మీ ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుని బ్యాంక్ చేసుకునే ఆప్షన్ గురించి ఆలోచించండి. Hope you like this video. Thank you very much for watching.